అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. Twenty third January Thursday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. నికాయ్ దాదాపు జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ మేర, Hong Kong Shanghai Shanghai almost one point two four percent, Hong Kong quarter percent పైన లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి. South Korea G D P misses estimates as weak consumption, construction sector drive growth to six quarters low. దాదాపు ఒకటిన్నర సంవత్సరానికి కనిష్ట స్థాయికి సౌత్ కొరియాలో కన్స్ట్రక్షన్ సెక్టార్ బలహీనపడింది అన్నట్టుగా కూడా. అండ్ అమెరికన్ మార్కెట్స్ నిన్న పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. డౌజోన్స్ క్వార్టర్ పర్సెంట్ పైన, S and P five hundred half percent పైన, Nasdaq one point two five percent పైన లాభాలతో క్లోజ్ అవడం అయితే మనం చూసాం. గోల్డ్ రికార్డు స్థాయిలో మనకి దూసుకుపోతూనే ఉంది. Two thousand seven sixty two dollars దగ్గర ఫస్ట్ టైం ఇండియాలో రికార్డ్ స్థాయిల దగ్గర బంగారం ట్రేడ్ అవుతూనే ఉంది. ఒకటి రూపీ బలహీనపడటం ఒకటి, ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ పెరగడం, రెండు డబల్ వ్యామీ ఎఫెక్ట్స్ గోల్డ్ మీద అయితే ఉన్నాయి. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. అండ్ ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్ పరంగా చూస్తేనేమో ఎఫ్ఐఐ యాక్టివిటీ ఒకసారి గమనిస్తే పద్నాలుగో సెషన్ నిన్న కూడా సెల్లర్స్గానే ఉన్నారు. Four thousand twenty six crores worth of స్టాక్స్ని. Domestic institutional investors twenty fifth consecutive day బయ్యర్స్గా ఉన్నారు. నిన్న three thousand six forty worth of crore స్టాక్స్ని మన వాళ్ళు కొనుగోలు అయితే చేశారు. As of now Asian markets trend బట్టి చూస్తే కొద్దిగా మిక్స్డ్గానే కనిపిస్తుంది. బట్ నిన్న హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిజల్ట్స్ వచ్చినప్పటికీ కూడా ఆ H D F C bank results almost market అయితే డైజెస్ట్ చేసుకుంది. పెద్దగా మనకి ఇంపాక్ట్ పరంగా అంటే నిన్న వచ్చిన అర్నింగ్స్ ఇంపాక్ట్ అయితే పెద్దగా ఏమి ఉండకపోవచ్చు. Doctor Reddy's, UltraTech cements results announce చేయబోతున్నాయి. వీటితో అదానీ గ్రూప్లో Adani energy, Adani green results announce చేయబోతున్నాయి. ఆంబర్ ఎంటర్ప్రైజ్ ఒకటి, Capri global and Spandana Sphoorty financial, Suryoday small finance bank, Syngene international లాంటి పెద్ద కంపెనీస్ కూడా రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న జాబితాలో అయితే ఉన్నాయి. పిడిలైట్ రెవెన్యూ ఏడున్నర శాతం మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్లో ఎనిమిది పాయింట్ రెండు శాతం మేర వృద్ధి అయితే చూసాం. Go Digit మంచి రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది. నెట్ ప్రాఫిట్ నూట పద్దెనిమిది కోట్ల రూపాయల మేర ఆల్మోస్ట్ ఫోర్ టైమ్స్ నెట్ ప్రాఫిట్లో జంప్ అయితే ఉంది. హిందుస్థాన్ యూనిలివర్ మార్కెట్ ఎక్స్పెక్టేషన్స్ కంటే మెరుగైన త్రైమాసిక ఫలితాలనే వెల్లడించింది. ఆల్మోస్ట్ రెవెన్యూలో one point six percent jump ఉండగా ఎబిట్ మార్జిన్స్ అయితే కొద్దిగా క్షీణించినప్పటికీ కూడా అంటే when compare to the last year net ప్రాఫిట్లో దాదాపు పంతొమ్మిది శాతం మేర వృద్ధి నమోదు చేసింది. సో ఎఫ్ఎంసీజీలో ఒక డీసెంట్ పిక్ ఇది. అండ్ మినిమలిస్ట్ అన్న బ్యూటీ కాస్మెటిక్ బ్రాండ్ని కొనుగోలు చేసింది. ఆల్మోస్ట్ మూడు వేల కోట్ల రూపాయల ఎంటర్ప్రైజ్ వాల్యూ సంబంధించి. పెర్సిస్టెంట్ సిస్టమ్స్ రెవెన్యూ దాదాపు ఐదు పాయింట్ ఏడు శాతం మేర అయితే పెరిగింది. ఒక్కొక్క స్టాక్కి ఇరవై రూపాయల మధ్యంతర డివిడెంట్ కూడా కంపెనీ అనౌన్స్ చేసింది. నెట్ ప్రాఫిట్లో పదిహేను శాతం మేర వృద్ధి నమోదు చేసింది. అండ్ ఇవాళ స్టాక్స్ పరంగా ఇంకా చూస్తే Housing development corporation Hudco Vadhavan పోర్టుతో ఒప్పందం కుదుర్చుకుంది. దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల మేర కొత్త ప్రాజెక్ట్స్కి ఫండ్స్ ఇచ్చేందుకు. Paras డిఫెన్స్ మహారాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలతో ఆప్టిక్స్ పార్క్ ప్రాజెక్ట్ని రాబోయే పదేళ్లలో ఏర్పాటు చేయడానికి. Mass financial services rural housing and mortgage సెగ్మెంట్లోకి నిధులు investment చేయబోతోంది. Waaree energy commercial production of one point six gigawatt solar module line in the U S. Mazagon Dock స్పష్టం చేసింది, జేఎన్పీఏతో ఎలాంటి కొత్త కాంట్రాక్ట్ ఏది తాము సైన్ చేయలేదు అని చెప్పి. And Balmer Lawrie issued an undertaking in favour of P F C for infusing funds. Okay, Laurus ల్యాబ్స్కి four eighty three plant four eighty three notice వచ్చింది, ఫామ్ ఫోర్ ఎయిటీ త్రీ వాళ్ళ వన్ ఆఫ్ the దీనిలో ప్రాజెక్ట్లో ల్యాబ్స్లో. సో ఇది. అండ్ మిగిలిన స్టాక్స్ పరంగా కూడా ఒకసారి చూద్దాం. అల్ట్రాటెక్, అదాని గ్రీన్, డాక్టర్ రెడ్డీస్ ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి పెద్ద కంపెనీస్లో. బీపీసీఎల్ ప్రాఫిట్స్లో ఇరవై శాతం మేర వృద్ధి నమోదైంది when compared with last year. Airtel voice and S M S only prepaid ప్లాన్స్ని launch చేసింది. ఓకే, ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో గోల్డ్ సంబంధించి చూస్తున్నాం. ఎనభై వేల రూపాయల మార్క్ని క్రాస్ చేసి గోల్డ్ దూసుకుపోతూనే ఉంది. ఎనభై వేల రూపాయల మార్క్ని క్రాస్ చేసి గోల్డ్ దూసుకుపోతూనే ఉంది. మన మనం అనేక సందర్భాల్లో దాదాపుగా ఆరు ఆరు నెలలు, ఏడాది, ఇంకా అంతకు ముందు నుంచి కూడా గోల్డ్లో మనం ఇన్వెస్ట్మెంట్స్ ఖచ్చితంగా కొనసాగించండి ఏదో ఒక మార్గంలో అని చెప్పి అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాము గోల్డ్ విషయంలో. సో గోల్డ్ రికార్డు స్థాయిలో దూసుకుపోతూనే ఉంది. అనిశ్చితి ప్రపంచవ్యాప్తంగా ఉంది. మేబీ డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు మరికొద్దిగా గోల్డ్ మీద ప్రభావితం మరికొద్ది కాలం పాటు చూపించే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా మన పోర్ట్ఫోలియోలో ఎంతో కొంత మనం వంద రూపాయలు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే అందులో ఫైవ్ టు టెన్ పర్సెంట్ గోల్డ్కి రిస్క్ డైవర్సిఫికేషన్లో భాగంగా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవడం మంచిది. అయితే ఫిజికల్ గోల్డ్ కాకుండా డిజిటల్ గోల్డ్ వైపు, పేపర్ గోల్డ్ వైపు మీరు వెళ్ళండి. డీసెంట్ రిటర్న్స్ ఖచ్చితంగా ఉంటాయి. నేను గతంలో అనేక సందర్భాల్లో టాటా డిజిటల్ గోల్డ్ అని మాట్లాడాను. ఇయర్లీ నేను నిన్న ఒకసారి డేటా చెక్ చేసినా కూడా ఇయర్లీ లాస్ట్ టూ ఇయర్స్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నికరంగా రిటర్న్ ఇస్తూ వచ్చింది టాటా డిజిటల్ గోల్డ్. అంటే మనం ఫిజికల్ గోల్డ్ కొనే బదులు ఆ గోల్డ్ కొంటే అని, అంటే టాటా అని ఇక్కడ రికమెండ్ చేయడం అయితే కాదు. So one of the option మనం గోల్డ్ కొనుగోలు చేస్తున్నప్పుడు. Tata's weigh options amid I P O call from Shapoorji Pallonji and an year of an era of very low return is here, markets riskier than before అన్నట్టుగా కూడా ఇక్కడ C E O of Norges Bank Investment, world's largest sovereign wealth fund. So ఆయన ఆలోచన అది.
On tighter credit rain H D F C Bank profits కేవలం రెండు శాతం మాత్రం పెరిగాయి అన్నట్టుగా కూడా ఒక update. H U L grows revenue basket by two percent, raises red flag over slump. So ఇది ఫస్ట్ పేజ్లో. అండ్ ఇంతకుముందు ఆల్రెడీ మాట్లాడుకున్నాం, Go Digit Q three profit నూట డెబ్బై ఐదు శాతం మేర పెరిగి నూట పద్దెనిమిది కోట్ల రూపాయలకు నమోదైంది. మినిమలిస్ట్ అన్న కంపెనీని వీళ్ళు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలకు కొనుగోలు చేయబోతున్నారు H U L. Rising giants Dixon, Tata set wrestle for India's E M S crown. ఇక్కడ ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసెస్లో ఎవరు పై పై చేయి సాధించాలన్న దాని మీద Dixon Technologies and Tata Electronics పోటీ పడతాయి అన్నట్టు కూడా దీన్ని బట్టి చూస్తే మనం అర్థమవుతుంది. Strong financial resources, Tata is positioned to secure more favourable supplier deals, potentially reducing manufacturing cost. So Dixon కూడా ఏమి వెనక్కి తగ్గట్లేదు. Dixon has been in the business for over three decades. It became the largest E M S provider for mobile phone production in India in Q three. But Tata Electronics with their legacy and ambitious plans. So ఇద్దరు పోటీ. సో డిక్సన్ టెక్నాలజీస్ ఏదన్నా మళ్ళీ మంచి ఆపర్చునిటీ వస్తే, అహెడ్ ఆఫ్ ఇట్స్ వాల్యుయేషన్స్ విపరీతంగా పెరిగిపోయిన స్టాక్ ఇది. సో ఏ స్టాక్ అయినా ఎంత క్వాలిటీ ఉన్నప్పుడు కూడా, ఎంత మనకు విజన్ క్లియర్ కట్గా ఉన్నప్పటికీ కూడా ఎంత ప్రైస్ పెట్టి మనం కొంటాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఇది. So price is what you pay, value is what you get. So price ఎక్కువ ప్రైస్ మనం పెట్టినప్పుడు వాల్యూ అదే స్థాయిలో రాదు మనకి. సో వాల్యూ ఎంత ఇవ్వాలో అంతే వాల్యూ ఇచ్చినప్పుడు మాత్రమే మనకు ఇంకా ఆన్ the table ఏదైనా తీసుకోవడానికి మిగులుతుంది. సో డిక్సన్ టెక్నాలజీస్ ఏదైనా ఇక్కడి నుంచి కూడా ఓ టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఏదైనా డౌన్ సైడ్ రిస్క్ వచ్చే ఆపర్చునిటీ దొరికితే మనం స్టాగర్డ్ వైజ్ డిక్సన్ టెక్నాలజీస్ని కూడా మనం రాడార్లో ఖచ్చితంగా పెట్టుకొని కొనుగోలు చేసుకోవచ్చు. Restaurants body cites O N D C to counter Swiggy Zomato dominance. So ఈ రెండు డియోపోలీ అయిపోయింది ఇప్పుడు, స్విగ్గీ అండ్ జొమాటో. వీటి డామినెన్స్ తగ్గించాలని చెప్పి రెస్టారెంట్ బాడీస్ అన్నీ కూడా వీళ్ళకి వ్యతిరేకంగా అయితే వెళ్తున్నాయి. ఓఎన్డీసీకి సంబంధించి ఓపెన్ నెట్వర్క్ డిజిటల్ కామర్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి అని చెప్పి రెస్టారెంట్ బాడీస్ అన్నీ కూడా భావిస్తున్నాయి. Shareholders of Gokaldas Exports vote against E S O P resolution. So employee stock options ఇవ్వాలి ఎంప్లాయీస్కి అనుకున్నట్టుగా, లైక్ ఎండీకి వైస్ చైర్మన్ కానీ ఏదైతే ప్రపోజ్ చేసుకుందో బోర్డు, దాన్ని షేర్ హోల్డర్స్ తిరస్కరించారు గోకెక్స్కి సంబంధించి. Realty gets valuation check, stocks plunge. So realty related stocks అన్ని కూడా గత కొద్ది రోజు నుంచి బాగా క్రాక్ అవుతున్నాయి. ఇయర్ టు డేట్ రిటర్న్ ప్రకారం చూస్తే Oberoi almost twenty four, Sobha twenty two, Macrotech twenty two, Prestige ఇవన్నీ కూడా గణనీయంగా పతనం అవుతున్నాయి. Nifty fifty minus two percent return ఇస్తే Nifty Realty minus eighteen percent return అయితే ఇచ్చింది. So minus eighteen percent year to date ప్రకారం ఈ జనవరి నుంచే మనకి ఈ స్థాయిలో ఇంపాక్ట్ అయితే ఉంది రియాలిటీ రిలేటెడ్ స్టాక్స్లో. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఓవరాల్గా కనిష్టంగా నలభై శాతం, గరిష్టంగా అరవై శాతం వరకు రిటర్న్స్ ఇచ్చిన స్టాక్స్ ఇవి. సో వీటిలో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ సినారియో అయితే గట్టిగా కనిపిస్తుంది రియల్ ఎస్టేట్ రిలేటెడ్ స్టాక్స్లో. Foreign portfolio investors still sour on fin service, sell twelve thousand crores worth of stocks. So జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు చూస్తే ఫినాన్షియల్ సర్వీసెస్ Consumer services, power, capital goods, metals and మైనింగ్లో అమ్మకాలు జరుపుతున్నారు. టెక్స్టైల్స్, మీడియా, కెమికల్స్, యూటిలిటీ స్టాక్స్లో కొద్దిగా కొనుగోలు జరుపుతున్నారు అన్నది ఈ అప్డేట్ పరంగా ఇక్కడ చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. F and O exclusions, N S E will exclude J K Cements, L and T Technologies from its futures and options segments. అదొకటి. Eighty thousand gold goes where it has never gone before, already మనం మాట్లాడుకున్నాం దీని గురించి. E Vs to drive thirty percent of volumes for T V S అన్నట్టుగా కూడా సుదర్శన్ వేణు చెప్తున్నారు, M D of T V S Motors. Jio snaps declining trend, adds one point two one million users in November. So November నెలలో జియో కొద్దిగా డిక్లైనింగ్ ట్రెండ్ ట్రెండ్ని బ్రేక్ వేసుకుంది. బిఎస్ఎన్ఎల్, ఎయిర్టెల్, వోడాఫోన్ ఐడియా తమ సబ్స్క్రైబర్స్ని కొద్దిగా లూజ్ అవుతున్నారు అనేది ట్రాయ్ డేటా బట్టి చూస్తే అర్థమవుతుంది. ఎయిర్టెల్ కి Moody's upgrades Airtel outlook to positive. So అదొకటి. Muted natural gas output likely in F Y twenty five and cautious Reliance K G D six outlook. B P C L profit ముప్పై ఏడు శాతం పెరిగింది అన్నట్టుగా కూడా అప్డేట్ బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. సో ట్రంప్ పాలసీస్ అనేది డిఫెన్స్ రంగానికి రాబోయే కాలంలో కొద్దిగా బెనిఫిట్ అవ్వచ్చు అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ గారి మాట అది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Trump admin stance open doors for India F T A. Okay, ఇవన్నీ ఆల్మోస్ట్ మనం చూస్తున్నవే. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఆకమ్స్ డ్రగ్స్లో IT department సోదాలు నిర్వహిస్తుంది వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో. సో దీంతో స్టాక్లో ఏడు శాతం మేర పతనం. హెరిటేజ్ ఫుడ్స్ ప్రాఫిట్స్లో అరవై శాతం మేర జంప్ కనిపించింది, అందువల్ల స్టాక్లో రెండు శాతం మేర అప్సైడ్ అయితే కనిపించింది. ప్రధానంగా ఇవి ఈ వార్తలు. Thank you so much.